నాలుగు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిపై విజిలెన్స్, ఈడీ, సిబిఐ లాంటి ఏ విచారణకైనా సిద్ధమని కాంగ్రెస్ నేతలకు సవాల్ విసిరారు మేయర్ సునీల్రావు. మంత్రిగా పొన్నం ప్రభాకర్ పదవి చేపట్టి ఎనిమిది నెలలు గడిచినా karimnagar మున్సిపాలిటీకి నయా పైసా తీసుకురాలేదని ఆరోపించారు. మున్సిపల్ రివ్యూ పెట్టి మేయర్ కార్పొరేటర్లకు సమాచారం ఇవ్వని నీచమైన సంస్కృతి పొన్నందని మండిపడ్డారు. కేంద్రం నుండి నిధులు తీసుకురావడంలో బండి సంజయ్ పాత్ర ఉంది కాబట్టే పాలకవర్గం కలిసిందని చెప్పారు. దమ్ముంటే నగరపాలక సంస్థ అభివృద్ధికి నాలుగు వందల కోట్లు తీసుకురావాలని మంత్రి పొన్నంకు సవాల్ విసిరారు మేయర్ సునీల్రావు. కాంగ్రెస్ నేతల ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు మేయర్ యాదగిరి సునీల్రావు. నగరంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో కార్పొరేటర్లతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. కొత్త బిచ్చగాడు పొద్దెరగడన్న చందంగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆయన అనుచరులు వ్యవహరిస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు మేయర్. నాలుగేళ్ల మున్సిపల్ అభివృద్ధిపై ఏ విచారణకైనా తాను సిద్ధమని, ఊకదంపుడు ఉపన్యాసాలు, బెదిరింపులకు భయపడేది లేదన్నారు. నగరపాలక సంస్థకు ఎలాంటి సంబంధం లేని పొన్నం ప్రభాకర్ నగర అభివృద్ధిపై మాట్లాడడం విచారకరమన్నారు. స్మార్ట్ సిటీ, అమృత్ లాంటి కేంద్ర ప్రభుత్వ పథకాల నిధుల విడుదలతో పాటు ఆర్ఓబీ మంజూరులో అప్పటి ఎంపీ సంజయ్ పాత్ర ఉందని గుర్తు చేశారు. చొక్కారావు శిష్యుడని చెప్పుకునే పొన్నం ప్రభాకర్ చొక్కారావు కొడుకును ఓడించిన వ్యక్తులకు ఎంపీ టికెట్ ఇప్పించిన చరిత్ర అని ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
karimnagar నగరపాలక సంస్థలో అభివృద్ధి కార్యక్రమాల కోసం ఎవరి దగ్గరికైనా వెళ్తాం మేము. మా బాధ్యత అది. ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు కార్పొరేటర్గా, మేయర్గా మమ్మల్ని. ఆ బాధ్యత నెరవేర్చేటువంటి అవసరం మా మీద ఉన్నది. ఒక్క రూపాయి తీసుకురావు, ఏడు మాసాలు అవుతుంది, రివ్యూ మీటింగ్ పెడతావు. మరి రివ్యూ మీటింగ్ పెట్టి నెల అయింది, ఇప్పటికి ఏమైనా తెచ్చినావు? మరి రివ్యూ మీటింగ్ పెట్టి రేపటికి నెల, మరి ఏమైనా తీసుకొచ్చినావా రివ్యూ మీటింగ్ తర్వాత? అది లేదు. ఉండొచ్చు, మూడు నాలుగు సార్లు ఓడగొట్టి karimnagar వాళ్ళు నా నన్ను కానీ కసి ఉండొచ్చు, కానీ కసి తీసుకునేది ఈ విధంగా కాదు. అభివృద్ధి చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకురావాలి, పాలక వర్గాలను కలుపుకుపోవాలి, పాలకవర్గ సభ్యులతో మమేకమై అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. గతంలో ఉన్న మంత్రులు అయితే ఆ విధంగానే చేసిండ్రు. మరి మా కమలాకర్ కావచ్చు, మా వినోద్ కుమార్ గారు కావచ్చు, అట్లే చేసిండ్రు. బండి సంజయ్ గారు ఐదు మాస ఐదు మా నాలుగున్నర సంవత్సరాలు ఎంపీగా ఉండి ఒక్కో రోజు కూడా ప్రతిసారి కూడా మాకు మున్సిపల్ కార్పొరేషన్కి సహకారం అందించిండు. అదే నమ్మకంతో పోయినాం, మళ్ళా మొన్న పోయినాం, నువ్వు తీసుకురా నిధులు, ఒక రెండు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తీసుకురండి, మీకు కూడా welcome చెప్తాం. కొత్త బిచ్చగాడు పొద్దునట్టున్నది వాళ్ళ పరిస్థితి. కనీస పరిజ్ఞానం లేకుండా విమర్శలు చేస్తూ ఉన్నారు. నేను పొన్నం ప్రభాకర్ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, గత ప్రభుత్వం పట్టణ ప్రగతి కింద ప్రతి మాసం నిధులు ఇస్తూ ఉండే నగరంలో పనుల వివిధ పనుల గురించి. మరి ఒక్క రూపాయి నిధులు వస్తే పట్టణ ప్రగతి కింద కనీసం ఆ నిధులు తెప్పించే ప్రయత్నం చేయండి. ఇంకొకటి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఒకసారి మీకు గుర్తు తెచ్చుకోండి. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా పొన్నం ప్రభాకర్ గారు ఎంపీగా ఉన్నారు. ఒక్క నాయకునికి పదవి ఇప్పించిన చరిత్ర లేదు.